అందరికీ నమస్కారం. నేను KVD Prasad, Steel Executive Association general సెక్రటరీని, అలాగే ఆల్ ఇండియా Steel సెక్టర్లో ఉన్న Steel Executive Federation Association joint secretary. యాక్చువల్గా మనకి Steel ప్లాంట్ గురించి గత 3 సంవత్సరాలుగా, పర్టికులర్గా గత 2-3 నెలలుగా అనేక కథనాలు వింటున్నాం. స్టీల్ని ఎందుకు ప్రైవేటైజ్ చేశారనే దాని మీద కేంద్ర ప్రభుత్వం నుంచే భిన్నమైన వాదన చెబుతున్నారు. Steel నాన్ Strategic సెక్టర్లో ఉంది కాబట్టి అయితే మూసేయాలి, లేకపోతే అమ్మేయాలని మాకు గత సంవత్సరం నుంచి కూడా వాళ్ళు సమాధానం ఇస్తున్నారు. రిటర్న్గా కూడా దీపం నుంచి కూడా మనకు అదే రిప్లై వచ్చింది. మరి అలాంటప్పుడు ఇదే Steel సెక్టర్లో ఉన్న భద్రావతిని, మూసేసిన భద్రావతిని ఎలా 15,000 కోట్లు ఇచ్చి రివైవ్ చేశారు? అలాగే నగర్నార్ Steel ప్లాంట్ని బిడ్డింగ్స్ వరకు, టెక్నికల్ బిడ్డింగ్ కూడా అయిపోయింది, ఫైనాన్షియల్ బిడ్డింగ్ వరకు వెళ్ళి నగర్నార్ Steel ప్లాంట్ని గత ఎన్నికల సందర్భంగా ఎలా యూటర్న్ తీసుకుని దాన్ని ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తూ ఉన్నారు. అంటే visakha ఒక న్యాయము, సెయిల్లో ఉన్న ప్లాంట్స్కి ఒక న్యాయము. అలాగే స్టీల్ని నాన్ స్ట్రాటజిక్లో ఎలా పెట్టారు? Strategic సెక్టర్లో పెట్టిన atomic, defence, space, transportation, telecommunications, coal, minerals, banking, finance ఇవన్నీ కూడా Steel మీద ఆధారపడి ఉన్నాయి. నెక్స్ట్ మనం రీసెంట్గా చూసినప్పుడు తుంగభద్ర నది డ్యాము 100 టీఎంసీలు కోల్పోయి 5 జిల్లాలు ఎడారిగా మారే ఒక పరిస్థితి ఉత్పన్నమైనప్పుడు రాత్రికి రాత్రి Steel గేట్ తీసుకొచ్చి 72 గంటల్లో Steel గేట్ అమర్చారు కన్నానాయుడు గారి ఆధ్వర్యంలో. ఆ విధంగా 100 టీఎంసీలను కాపాడుకోగలిగారు. అలాగే ప్రకాశం బ్యారేజీ బోటు ఢీకొని కౌంటర్ వెయిట్లు పాడైపోయినప్పుడు మేము ప్రొడ్యూస్ చేసే IS 2062 అనే గ్రేడే అన్ని పబ్లిక్ సెక్టర్ Steel ప్లాంట్స్ కూడా ప్రొడ్యూస్ చేస్తాయి. ఆ ప్లేట్స్ తీసుకొచ్చి 72 గంటల్లో అక్కడ మనకి కౌంటర్ వెయిట్స్ లేదనుకుంటే ప్రకాశం బ్యారేజీ ఉనికికే ప్రమాదం ఏర్పడే పరిస్థితి. అలాగే మన వరదల్లో తుంగభద్ర, మన కృష్ణా నది ప్రకాశం బ్యారేజ్ దిగువన కృష్ణలంక దగ్గర వాల్ కట్టారు, రిటైనింగ్ వాల్ కట్టారు గత 2 ప్రభుత్వాలు. ఆ కౌంటర్ వాల్ తాలూకు ఫౌండేషన్ కూడా స్టీలే. ఇంత ఇంపార్టెంట్ స్టీల్ని నాన్ స్ట్రాటజిక్లో ఎలా పెట్టారు? కాబట్టి మేము ఉక్కు అధికారుల సంఘం తరఫున, అలాగే కార్మిక నాయకులందరూ కూడా ఇంచుమించు 18 కార్మిక సంఘాలు కూడా Steel Strategic సెక్టర్లో పెట్టాలి, RINLని సెయిల్లో మెర్జ్ చేయాలి, విలీనం చేయాలని చెప్పేసి గత 3 సంవత్సరాలుగా పోరాడుతున్నాం. క్రిందటి సంవత్సరం అందరికీ కూడా లేఖలు ఇవ్వడం జరిగింది. ఆ దిశగా ప్రయత్నం చేయాలనేది మా మనవి.
Don't forget to like, subscribe and share the videos.